ఇది అందరికీ ఆట. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభోత్సవం చేయడానికి విచ్చేస్తున్నారు.
జగమంత కొలిచే జనహిత సేవకుడా సేవకుడా.
ముందుగా
ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు తెలియదులే నీ ఘనత.
అక్కడ ఉన్నటువంటి ఈ 5 ఆటలకు సంబంధించినటువంటి ఐటమ్స్, మరి క్రికెట్ లో చూస్తే కనుక బ్యాట్స్, అలాగే hot tennis ball, stumps, wicket keeping glove, kit bags, players కి ఏమేమి అందించబోతున్నారు అనేది అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఆ మన్నిటిని మనందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారికి ఇష్టమైన గేమ్ క్రికెట్. ఆ క్రికెట్ సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నిటినీ దగ్గరుండి వారు వీక్షిస్తూ ఉన్నారు. ప్లేయర్స్ కు 2 బ్యాట్స్, 6 టెన్నిస్ బాల్స్, 6 stumps, 6 wicket keeping glove, 1 pair, kit bag ఒకటి అందజేయనున్నారు. అలాగే వాలీబాల్ ను చూస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. చూస్తున్నారు ప్లేయర్స్ ఆడటానికి ఎంత కంఫర్ట్ గా ఉంది. ఆ వాలీబాల్ యొక్క నాణ్యతను పరిశీలిస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. దానంతా మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. అలాగే పురుషులకు మహిళలకు కూడా వాలీబాల్ ను అందజేయడం జరుగుతుంది. అట్లాగే క్రికెట్ బ్యాట్స్ వీటన్నిటిని చూస్తూ ఉన్నారు. ఎలా ఉంది నాణ్యత, అలాగే ప్రతి విషయం, ఎందుకంటే ఆయన ఎక్కువగా ఆడేది క్రికెట్ మనందరికీ తెలుసు. అందుకని క్రికెట్ బాల్ ఎలా ఉంది వీటన్నిటిని పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే క్రికెట్ ఆడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా ప్లేయర్స్. హెల్మెట్, ఎలాంటి హెల్మెట్ అందిస్తున్నారు, పర్ఫెక్ట్ గా ఉందా, రాష్ట్ర ప్రజలందరి క్షేమం అన్నదే మన ముఖ్యమంత్రి గారి ధ్యేయం. మరి ఆట ఆడే వాళ్ళ యొక్క క్షేమం కూడా మన ముఖ్యమంత్రి గారికి ఎంతో దాని మీద ధ్యాస పెడుతూ ఉంటారు. అలాగే బ్యాట్స్, అలాగే హెల్మెట్స్, ప్రతి విషయంలోనూ దగ్గరుండి వారు చూస్తూ ఉన్నారు. ప్యాడ్స్ ఎలా ఉన్నాయి వీటన్నిటినీ కూడా చూడటం జరుగుతోంది. తర్వాత బ్యాడ్మింటన్ కు సంబంధించినటువంటి వాటిని డిస్ప్లే చేస్తున్నారు. గ్లౌస్, క్రికెట్ ఆడేటప్పుడు గ్లౌస్ కి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్లేయర్స్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడేది గ్లౌస్ కదా. మరి ఆ గ్లౌస్ అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది వీక్షిస్తూ ఉన్నారు. అలాగే వాలీబాల్ ను కూడా చూస్తూ ఉన్నారు. ప్లేయర్స్ కు Nivea Spike Star 1 volleyball net 1 ని అందజేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. వాటన్నిటిని దగ్గర నుండి చూస్తూ ఉన్నారు.
ఎందుకంటే 47 రోజుల పాటు జరిగేటువంటి ఒక క్రీడా సంబరం ఆడుదాం ఆంధ్ర. బ్యాడ్మింటన్ మరి గేమ్ కి సంబంధించి బ్యాడ్మింటన్ ర్యాకెట్స్ ను పరిశీలిస్తున్నారు. ప్లేయర్ కు 2 బ్యాట్స్ అందజేయనున్నారు. అలాగే nylon shuttles 1 barrel 6 cock. ఇందులో స్పోర్ట్స్ అంబాసిడర్ కిడాంబి శ్రీకాంత్ గారు వాళ్ళందరూ పాల్గొంటున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారితో పాటు ఇతర మంత్రి వర్యులు, ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇతర
ఇంతకుముందు నేను చెప్పినాను కదా అధ్యక్ష, దాదాపుగా ఈ 29 గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారు.
అధికారులు, ప్రజా ప్రతినిధులు, sports authority of Andhra Pradesh VC and MD, అలాగే sports authority of Andhra Pradesh chairman Byreddy Siddhartha Reddy గారు అందరూ.